జాతక చక్రంలో ఏ లగ్నానికైనా సరే పంచమ స్థాన స్థితమైనటువంటి రాహువు, ఏకాదశ స్థాన స్థితమైనటువంటి కేతువు, మధ్యలో సమస్తమైనటువంటి గ్రహములు స్థితమై ఉన్నట్టయితే, అంటే ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు, దీనిని పద్మకాల సర్పదోషం అంటారు. మనం ఇక్కడ తీసుకున్నది ధనుర్లగ్నాన్ని తీసుకున్నాం. ఈ ధనుర్లగ్నానికి పంచమాధిపతి కుజుడు అయ్యాడు. ఈ కుజుడు నైసర్గిక పాపి, పంచమము కోణము కోణాధిపత్యము పట్టింది, ఇది పాపము. అయినప్పటికీ ఈ కుజుడు కనుక ఏకాదశ స్థానంలో ఉన్నట్టయితే ఈ పద్మకాల సర్పదోషము యొక్క తీవ్రత కొంచెం తగ్గుతుంది. ఎందుకంటే ఆ కుజుడు ఏకాదశ స్థానానికి శుభుడు కనుక. తర్వాత ఈ పంచమ స్థానము రాహువు తలభాగము, కేతువు తోక భాగము కనుక పంచమ స్థానం మీద రాహువు వల్ల తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. మానవ జీవిత కారకత్వం పంచమ స్థానంకు సంబంధించి అవి ఏమిటి? పుత్ర పుత్రుల వల్ల ఇతడికి ఆ పుత్రులు కలకపోవడం కానీ, పుత్రులు వివాదాస్పదం అవడం కానీ, అతడితో ఇతనికి విభేదాలు కానీ మొదలైనటువంటి అంశములు. ప్రజ్ఞ, ఇతడి నైపుణ్యము నేర్పడతనము ఉంటుంది కానీ అది వక్ర మార్గానికి పడుతుంది. వివేకము, తెలివితేటలు ఉంటాయి కానీ అవి కూడా వక్ర మార్గానికి పట్టేటటువంటివే. మనసు పరిపరి విధముల చంచలమై ఉండేటటువంటిది. పితృ, నిజానికి ఇది నవమానికి కూడా కారకత్వం ఉంది తండ్రికి సంబంధించి, ఇక్కడ పంచమానికి కూడా కారకత్వం ఉంది తండ్రితో ఉండేటువంటి విభేదాలు. స్త్రీధనము, స్త్రీ మూలముగా ధనాన్ని పొందడం అంటే తన సంపాదన కూడా పక్కన పెట్టి ధనపరమైనటువంటి లోభతము, స్త్రీధనాన్ని కూడా తను స్వీకరించేటువంటి పరిస్థితికి రావడం. తర్వాత కావ్యము, కావ్య రచన పాండిత్యము ఇతనికి కలిగి ఉన్నప్పటికీ ఇది వక్ర మార్గానికి బట్టి కువిమర్శలకు కారణమవుతూ ఉంటుంది. ఇతనే కువిమర్శ చేసేటువంటి వాడు అయి ఉంటాడు. తర్వాత గాంభీర్యము, మనసులో ఉండేటువంటి పెరిగితనాన్ని కప్పిపుచ్చుకొని పైకి గంభీరంగా నటించడం. ఉపాసన, ఇది దేవతలకు సంబంధించిన ఉపాసన ఎప్పటికీ ఇది క్షుద్రోపాసనలోకి దిగుతుంది. రకరకములైనటువంటి క్షుద్ర దేవతలను ఉపాసించడం, దాని మూలముగా వక్ర మార్గాన్ని బట్టి ఇది రాహు పంచమస్థాన రాహు ఇచ్చేటటువంటి ఫలితం. అయితే ఈ పద్మకాల సర్పదోషములకు సంబంధించినటువంటి లక్షణము వ్యయం మీద కానీ, లగ్నం మీద కానీ, ద్వితీయం మీద కానీ, తృతీయం మీద కానీ, చతుర్థం మీద కానీ చూపించదు. కేవలము పంచమం నుంచి ఏకాదశం వరకు ఉండేటటువంటి ఆ స్థానముల మీద ప్రభావము, పంచమం మీద అధికమైనటువంటి తీవ్రత. అయితే పంచమం నుంచి లాభస్థానం వరకు ఉండేటటువంటి ఈ స్థానములలో ఏవైనా శుభగ్రహములు ఉన్నట్టయితే, ఇక్కడ శుభగ్రహములు అంటే నైసర్గిక శుభత్వము, దాని మూలముగా కలిగినటువంటి ఆధిపత్య శుభత్వము, ఆ శుభగ్రహములు ఈ స్థానంలో ఎక్కడ స్థితమై ఉన్నా ఆ స్థానమునకు సంబంధించిన మానవ జీవిత కారకత్వాల మీద శుభ ఫలితాలను చూపిస్తుంది ఆ దశ అంతర్దశలలో. అయితే ఇక్కడ కుజస్థానము కనుక కుజదశ రాహుంతరము కానీ, రాహుదశ కుజాంతరము కానీ ఈ కాలసర్ప దోషము యొక్క తీవ్రత, ఈ లక్షణములు అధికంగా ఉంటాయి.